Hi hello అండి, welcome to Haashika vlogs. Sankranti holidays వస్తున్నాయి కదండి, పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా. అలాంటప్పుడు అమ్మ ఆకలేస్తుంది ఏమైనా పెట్టు అనేటప్పుడు ఇలాంటి స్నాక్ రెసిపీ ఈజీ రెసిపీ అండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఒక కప్పు వేరుశెనగ గుళ్ళుతో ఒక కప్పు బెల్లంతో అయితే చాలా తక్కువ టైంలో మంచి రెసిపీ అండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుని వేరుశెనగ గుళ్ళని వేపించుకుని పక్కన పెట్టుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల మాడిపోతాయి, త్వరగా వేగిపోతాయి, కానీ లోపల ఉడకవండి. చూసారు కదా, ఇలా వేపించుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ షేప్ వచ్చేంత వరకు వేపించుకోవాలండి, కొంచెం గోల్డెన్ బ్రౌన్ షేప్ వచ్చే వరకు కూడా. ఇలా వేపించుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారిపోయిన తర్వాత పొట్టు తీసుకోవాలండి. చల్లారిపోయాక చాలా ఈజీగా పొట్టు అయితే వచ్చేస్తుందండి. చూసారా ఎలా వచ్చేస్తుందో. ఇలా అన్నీ కూడా పొట్టు తీసేసుకుని క్లీన్ చేసుకుందాము. ఇలా క్లీన్ చేసుకున్న వాటిని మిక్సీ జార్లో వేసుకోవాలండి. మిక్సీ పట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా పట్టుకోవాలండి. మొత్తం పొడి పొడిగా చేసేయకూడదు, కొంచెం పలుకు పలుకుగా ఉంటే మనం చేసుకునే స్నాక్ చిక్కీ చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం ముక్క చక్కగా ఉండాలండి. అప్పుడే మనకు చిక్కీ టేస్టీగా కమ్మగా పంటికి రుచిగా తగులుతూ చాలా అద్భుతంగా ఉంటుందండి. మనం ఇందాక పల్లీలు వేపించుకున్న పెనంలోనే ఒక స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవాలండి. మనం పక్కన పెట్టుకున్నాం కదండి, ఒక కప్పు వేరుశెనగ గుళ్ళకి ఒక కప్పు బెల్లం సరైన క్వాంటిటీ అండి, కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్నెస్కి తగినట్టుగా ఉంటుంది. స్వీట్నెస్ ఎక్కువ తినలేని వాళ్ళు కొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చండి, ముప్పావు కప్పు దాకా వేసుకోవచ్చు. చూసారు కదండి, నేనైతే వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. మంట లోటు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను. వాటర్ యాడ్ చేయడం వల్ల పాకం చాలా లేట్గా వస్తుందండి. చూసారు కదండి, వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. ఇంకా జ్యూసీ జ్యూసీగా క్రీమీగా ఉంది కదా. ఇలాంటప్పుడు మనం ఒక బౌల్లో చల్లటి వాటర్లో కొద్దిగా వేసుకుని చూడాలి. చూసారు కదండి, పాకం అయితే ఎప్పుడు పర్ఫెక్ట్గా రావాలండి చిక్కీకి. చూసారు కదా, ఇలా సాగుతూ ఉంది కదా, ఇది సరైనది కాదండి, ఇంకొంచెం సేపు ఉంచుకోవాలి. మనం ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే మనకి పాకం అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఎలా వచ్చిందో చూద్దాము. చూసారు కదండి, ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా చిదిమితే టక్మని సౌండ్ రావాలండి. అలాంటప్పుడు మనకి చాలా బాగుంటుంది చేసుకోవడానికి చిక్కీ. మనం పక్కన పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళు పౌడర్ని కూడా దీంట్లో వేసేసి కలుపుకుంటూ ఉండాలండి. చాలా త్వర త్వరగా కలపాలండి, ఎందుకంటే గట్టిగా అయిపోతుంది. పప్పు బెల్లం మొత్తం కలిసేటట్టు ఈక్వల్గా తిప్పుకుంటూ ఉండాలండి. చూసారు కదా, ఇలా ఉంటుంది. చపాతీ రోలర్కి కొద్దిగా నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకోవాలండి. చపాతీ బల్లకు కూడా కొంచెం నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇంకా ఆ వేడివేడిగా ఉంటుంది కదండి, అలాంటప్పుడే దీన్ని వేసుకుని మనం మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా చపాతీ రోలర్తో ఇలా చేసుకోవాలండి. ఇలా చెక్క మీద పెడితే కనుక చాలా ఈజీగా వస్తుందండి మనకి తీసేటప్పుడు. ఇలా లేని వాళ్ళు ఒక ప్లేట్కి నెయ్యి రాసి దాంట్లో కూడా పెట్టుకుని మనం స్ప్రెడ్ చేసుకోవచ్చండి చపాతీ రోలర్తో. చూసారు కదా, ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం చపాతీ రోలర్తో మనకి కావాల్సిన షేప్లో రుద్దుకుంటూ ఉండాలండి. చూసారు కదా, తర్వాత కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత పిజ్జా కట్టర్తో కానీ నైఫ్తో కానీ మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకుని నాట్లు పెట్టుకోవాలండి. కట్ చేసుకుంటున్నట్టుగా చూసారు కదా, ఇలా నాట్లు పెట్టుకుంటే చల్లారిపోయిన తర్వాత చాలా ఈజీగా వస్తుందండి. పిల్లలకి ఇవ్వడానికి కూడా మనకి బాగుంటుంది. వేరుశనగపప్పు బెల్లం కలిపి చేసిన స్నాక్ ఏదైనా సరే చాలా మంచిదండి. వేరుశనగపప్పు బెల్లం కలిపి తింటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. వేరుశనగపప్పులో ఐరన్ పుష్కలంగా ఉంటుందండి. అందుకనే కొంచెం వీక్గా ఉన్న పిల్లలకి, ఎదిగే పిల్లలకి పెట్టడం వల్ల చాలా పుష్టిగా బలంగా ఉంటారండి. చూసారు కదండి, మనకి నచ్చిన షేప్లో ఇలా నాట్లు పెట్టుకున్న తర్వాత బాగా చల్లారిపోనివ్వాలండి. అప్పుడే మనకి ఈజీగా కష్టం లేకుండా వచ్చేస్తుంది. చల్లారిపోయింది కదండి, ఇప్పుడు నైఫ్తో ఇలా జస్ట్ ఇలా అంటే వచ్చేస్తుందండి. ఎందుకంటే మనం చెక్కకి ఆయిల్ కానీ ఇంకా గీ కానీ రాసుకున్నాం కదా. నేనైతే గీ రాసానండి, ఆయిల్ కూడా రాసుకోవచ్చు. చూసారు కదండి, చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి చాలా మంచిది. మీ ఇంట్లో ఒకసారి ఇలా వీడియో చూస్తూ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్వీట్ షాప్లో కూడా దొరుకుతుందండి, కానీ మన ఇంట్లో మన చేత్తో చేసి పిల్లలకి పెట్టి వచ్చే ఆనందం చాలా అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫస్ట్ అయితే ఒక లైక్ చేయండి. స్వీట్ అయితే చాలా బాగా కుదిరింది. ఇంకా మీరు చేసే లైక్ మాకు చాలా విలువైనదండి. చూసారా మా ఆశికమ్మ ఎలా తింటుందో, నాకు తినిపిస్తుంది. మా రిష్కమ్మ ఆశికమ్మ చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.